కట్టిండు.
ఆ.
ఎండిపోయింది.
ఎండిపోయినా? ఎందుకు ఏడుస్తున్నావు? ఆ?
ఏం లేదు.
చెక్ డ్యామ్లు ఎండిపోయినాయా? కేసీఆర్ ఉన్నప్పుడు ఎండిపోయినాయా?
కేసీఆర్ ఉన్నప్పుడే కదా దయాకర్రావు కట్టించింది.
అదే కట్టించిండు, అప్పుడు నీళ్లు మంచిగా ఉండే.
ఆ, అప్పుడు మంచిగా ఉంది.
ఇప్పుడు ఎట్లున్నాయి?
ఇప్పుడు నీళ్లు లేవు సారు, కాలం లేదు, నీళ్లు లేవు.
ఎన్ని ఎన్ని ఎందుకు అంత ఏడవలసిన బాధ ఏమొచ్చింది మీకు?
ఆఖరి తడి చాలా ఇబ్బంది అయింది.
మా ఎందుకేమన్నా బాధలు ఉన్నాయా? నేను ఏడుస్తున్నా ఇంతగానో.
ఏం లేదు. తడి అందలేదనే బాధ.
తడి అందలేదని బాధ.
నీళ్ళు అందలే.
మీకు నీళ్ళు అందలే.
బోనస్ సార్ ఇయ్యలేదు.
బోనస్ ఇస్తలేడా?
ఏది రాలేదు.
రుణమాఫీ ఇంకా చేయలే.
ఆ, చేయలే ఇంకా.
ఎన్ని ఎకరాలు ఎండిపోయింది?
నాలుగు ఎకరాలు.
ఎండిపోయిందా మొత్తం?
నాలుగు ఎకరాలకు సగం బారింది, సగం ఎండిపోయింది.
సగం. ఆ? ఇంత బా- ఆ.
అని ఏం లేదు కానీ ఒక తడి బారితే ఇంకో నాలుగు కుట్లు పడతాయి.
ఆ. నాలుగు పుట్లు పండుతాయని రైతు ఆవేదన. ఎంత స్వార్థం కోసం చూసుకోడు రైతు, అంతే కదా. ఏడవకు, ఏడవకు, ఏడవ.